దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయశ్చ స్వాహ. మా సాధన ఆరాధన బ్లాగ్లో చాక్షుషోపనిషత్తులో చెప్పబడిన మెరుగైన కంటి చూపు కోసం లేదా పోయిన కంటి చూపు తిరిగి రావడం కోసం చాక్షుషోపనిషత్తులోని మంత్రాలను ఇవ్వడం జరిగింది. అందులో మొదటి మంత్రం అస్యాచాక్షుషా విద్యయా అహిర్బుధ్నా ఋషి గాయత్రీ ఛందః సూర్యో దేవత చక్షుర్లోకనివృత్తయేశ్చపే వినియోగ. ఓం చక్షుశ్చక్షుస్తేజోస్థిరో భవ మాం పాహి పాహి. త్వరితం చక్షురోగాన్ సమయ సమయ త్వరితం చక్షురోగాన్ సమయ సమయ మామజాత రూపం తేజోదర్శయ దర్శయ దర్శయ. త్వరితం చక్షురోగాన్ సమయ సమయ మామజాత రూపం తేజోదర్శయ దర్శయ. త్వరితం చక్షురోగాన్ సమయ సమయ మామజాత రూపం తేజోదర్శయ దర్శయ.
యదాహం
అంధో నస్యాం తథా కల్పయ కల్పయ కళ్యాణం గురు గురు. యదాహం అంధో నస్యాం తథా కల్పయ కల్పయ కళ్యాణం గురు గురు. యదాహం అంధో నస్యాం తథా కల్పయ కల్పయ కళ్యాణం పూర్వజన్మోపార్జితాని చక్షు ప్రతిరోధక దుష్కృతాని సర్వాన్ నిర్మూలయ నిర్మూలయ.
యాని మామా గురు గురు
యాని మామా పూర్వజన్మోపార్జితాని చక్షు ప్రతిరోధక దుష్కృతాని సర్వాణి నిర్మూలయ నిర్మూలయ. యాని మామా పూర్వజన్మోపార్జితాని చక్షు ప్రతిరోధక దుష్కృతాని సర్వాన్ నిర్మూలయ నిర్మూలయ. యాని మామా పూర్వజన్మోపార్జితాని చక్షు ప్రతిరోధక దుష్కృతాని సర్వాణి నిర్మూలయ నిర్మూలయ. ఓం నమః చక్షుస్తేజోదాత్రే దివ్యాయ భాస్కరాయ. ఓం నమః కరుణాకరాయ అమృతాయ. ఓం నమః సూర్యాయ. ఓం నమః చక్షుస్తేజోదాత్రే దివ్యాయ భాస్కరాయ. ఓం నమః కరుణాకరాయ అమృతాయ. ఓం నమః సూర్యాయ. ఓం నమః చక్షుస్తేజోదాత్రే దివ్యాయ భాస్కరాయ. ఓం నమః కరుణాకరాయ అమృతాయ. ఓం నమః సూర్యాయ. ఓం నమః చక్షుస్తేజోదాత్రే దివ్యాయ భాస్కరాయ. ఓం నమః కరుణాకరాయ అమృతాయ. ఓం నమః సూర్యాయ. ఓం నమః చక్షుస్తేజోదాత్రే దివ్యాయ భాస్కరాయ. ఓం నమః కరుణాకరాయ అమృతాయ. ఓం నమః సూర్య. ఓం నమో భగవతే సూర్యాయ అక్షితేజసే నమః. ఖేచరాయ నమః. మహతే నమః.
రాజసే నమః. ఓం నమో భగవతే సూర్యాయ అక్షితేజసే నమః. ఖేచరాయ నమః. మహతే నమః. రాజసే నమః. ఓం నమో భగవతే సూర్యాయ అక్షితేజసే నమః. ఖేచరాయ నమః. మహతే నమః. రాజసే నమః. ఓం నమో భగవతే సూర్యాయ అక్షితేజసే నమః. ఖేచరాయ నమః. మహతే నమః. రాజసే నమః. ఓం నమో భగవతే సూర్యాయ అక్షితేజసే నమః. ఖేచరాయ నమః. మహతే నమః. రాజసే నమః. ఓం నమో భగవతే సూర్యాయ అక్షితేజసే నమః. ఖేచరాయ నమః. మహతే నమః.
అసదో మా నమః.
రాజసే సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. అసతో మా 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 సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఉష్ణో భగవాన్ శుచిరూప హంసో భగవాన్ శుచిర ప్రతిరూప. యా ఇమాం చాక్షుష్కృతే విద్యాం బ్రహ్మణో నిత్యధీయతే న తస్యాక్షిరోగో భవతి న తస్యాకులో అంధో భవతి. అష్టా బ్రహ్మవాన్ గ్రాహిత్వా విద్యా సిద్ధిర్భవతి. ఉష్ణో భగవాన్ శుచిరూప హంసో భగవాన్ శుచిరి ప్రతిరూప. య ఇమాం చాక్షుష్కృతే విద్యాం బ్రహ్మణో నిత్యధీయతే న తస్యాక్షిరోగో భవతి న తస్య కులో అంధో భవతి. అష్టా భగవన్ గ్రాహయిత్వా విద్యా సిద్ధిర్భవతి. ఉష్ణో భగవాన్ శుచిరూప హంసో భగవాన్ శుచిర ప్రతిరూప. య ఇమాం చాక్షుష్కృతే విద్యా బ్రహ్మణో నిత్యధేయతే న తస్యాక్షిరోగో భవతి న తస్య కులో అంధో భవతి. అష్టా బ్రహ్మవాన్ గ్రాహయిత్వా విద్యా సిద్ధిర్భవతి. ఉష్ణో భగవాన్ శుచిరూప హంసో భగవాన్ శుచిరప్రతిరూప. ఏమాం చాక్షుష్కృతి విద్యాం బ్రహ్మణో నిత్యధీయతే న తస్యాక్షిరోగో భవతి న తస్య కులో అంధో భవతి. అష్టా బ్రహ్మవాన్ గ్రాహయిత్వా విద్యా సిద్ధిర్భవతి.
ఉష్ణో భగవాన్ శుచిరూప హంసో భగవాన్ శుచిర ప్రతిరూప హేమాం చాక్షుస్కృతి విద్యా బ్రహ్మణో నిత్యధీయతే న తస్యాక్షిరోగో భవతి న తస్య కులో అంధో భవతి అష్టా బ్రహ్మాన్ గ్రాహయిత్వా విద్యా సిద్ధిర్భవతి. ఉష్ణో భగవాన్ శుచిరూప హంసో భగవాన్ శుచిర ప్రతిరూప హేమాం చాక్షుష్కృతి విద్యా బ్రహ్మణో నిత్యధీయతే న తస్యాక్షిరోగో భవతి న తస్య కులో అంధో భవతి అష్టౌ బ్రహ్మవాన్ గ్రాహయిత్వా విద్యా సిద్ధిర్భవతి. ఈ విశ్వరూపం జాతవేదసం హిరణ్మయం పురుషం జాతరూపం రూపం నిత్యం జాతవేదసం హిరణ్యమయ పురుషం జాతరూపం తవంతం సహస్రరశ్మిః శతధా వర్ణమనః పురః ప్రజానాముదిశిష్యతే సూర్యః. ఓం నమో భగవతే ఆదిత్యాయ. ఇది చక్షుర్యజుర్వేదీయ చాక్షుశోపనిషత్ సంపూర్ణం. వేదాల్లో చెప్పినట్లుగా మన విశ్వంలో 12 మంది సూర్యులు ఉన్నారు. కాబట్టి ఈ మంత్రాన్ని రోజుకి 12 మార్లు చదువుకోవాలి. ఈ మంత్రాన్ని ఉచ్చరించే ముందు ఒక వెండి పాత్రలో కానీ లేదా ఒక రాగి పాత్రలో కానీ నీళ్లు తీసుకుని ఉచ్చరించడం అయిన వెంటనే ఆ నీటితో కళ్ళను తుడుచుకోవాలి. మిగిలిన వాటిని సేవనం చేయాలి, అంటే తాగేయాలి. అలాగే ఋగ్వేదంలో చెప్పబడిన మంత్రం ఇది. చక్షుర్నో దేవసవిత చక్షు ఉత పర్వత చక్షుర్ధాత దధాతు న చక్షుర్నో దేహ చక్షుసే చక్షుర్విఖ్యేత్తనుశ్చ సంచేడం విచా పంజయమ ససంద్రి సంత్వం వయం ప్రతి పంచయమ సూర్య విపశ్యం నిస్రక్షసః. పై మంత్రాన్ని ప్రతిరోజు వీలైన సార్లు జపించుకోవడం వలన మంచి ప్రయోజనం ఉంటుంది.